హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఆదివారం కదండి. ఆదివారం అంటేనే నాన్ వెజ్ తప్పనిసరి వండిద్ది ఇంట్లో. ఈరోజు మా పాప చేపల కూర తినాలని ఉంది. చేపలు తీసుకురమ్మంటే చేపలు అయితే తీసుకొచ్చాడు ఇతను. చికెన్ కూడా తిని బోర్ కొడుతుంది కాబట్టి చేపలు అయితే తీసుకొచ్చారు. ఈ మధ్య కాలంలో ఎక్కువగా చేపలైతే వండుకొని తింటున్నామండి. చికెను పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. చేపలు ఎంత ఎక్కువగా తింటే అంత ఆరోగ్యానికి మంచిది. అందుకని చెప్పేసి చేపలైతే ఎక్కువగానే తెప్పిస్తున్నాను. నెలకొచ్చి ఒక రెండు సార్లైనా కనీసము తెప్పించి తింటున్నామండి మేము. మా కందుకూరులో ఇంతకుముందు ఫ్రెష్గా చేపలు దొరికేది కాదండి. ఇప్పుడు మాత్రము ఖచ్చితంగా ప్రతి ఆదివారము ఫ్రెష్గా దొరుకుతాయి. బతికి కొట్టుకుంటా ఉంటాయండి చేపలైతే. మా కందుకూరులో ఒక ఆదివారం రోజు మాత్రమే ఫ్రెష్గా చేపలైతే దొరుకుతాయి. మిగతా రోజుల్లో ఐస్ చేపలైతే దొరుకుతాయండి. ఇంక ఫ్రెష్ దొరకాలంటే తప్పకుండా ఆదివారం మాత్రం వెళ్ళండి మీరు. మార్కెట్లో చాలా బాగుంటాయి. పెద్ద పెద్ద చేపలు. ఒక్కొక్క చేప కిలో నుంచి ఐదు కిలోల వరకు అయితే ఉంటుంది. ఎక్కువ మనకు రెండు కిలోల పైన చేప అయితే బాగుండిద్దండి. ముక్క చాలా బాగా పెద్ద ముక్క కట్ చేసుకోవచ్చు. చాలా బాగా ఉండిద్ది. చేపల కూరలో మసాలా వేయకుండా చింతపండు రసం బాగా చిక్కగా చేసి వేస్తే గనక ఆ చింతపండు రసంలో ఉడికిన చేప అంత రుచిగా ఉండిద్ది అనుకోండి. నేనైతే ఇలాగే చేస్తాను. కొబ్బరి మసాలా మాత్రం చేపలకు అస్సలు వాడను. ఈ చింతపండు రసము, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతుల పొడి ఈ చిక్కదనం కోసం వాడతానండి. ఈ పొడి మాత్రము ఒక రెండు టేబుల్ స్పూన్లు అయితే వేసుకుంటాను ఇందులో. దానివల్ల పులుసు కూడా బాగా చిక్కగా వచ్చేసిద్ది. మరీ పలుచగా కాకుండా కొంచెం చిక్కదనంతో గనక వండుకుంటే చేపల కూర అద్భుతంగా ఉండిద్దండి. జన్మలో అయితే మీరు మర్చిపోరు. ఈ విధంగా చేసి తినండి ఒకసారి. మార్కెట్లోనే చేపలు కట్ చేసి మనకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ ముక్క కట్ చేసి బాగా క్లీన్ చేసి ఇస్తారు. మనకు ఈజీగా ఉండిద్ది. అవి తెచ్చుకొని మనం తోముకొని చేసుకోవాలంటే కొంతమంది చేత కాదు కాబట్టి కేజీకి ఇరవై రూపాయల లెక్కన తీసుకుని అక్కడే చేసిస్తారు. మీరు కావాలంటే ఒకసారి వెళ్ళి చూడండి మార్కెట్లో. కూర అయితే బాగా ఉడికిందండి. చివర్లో కొంచెం కొత్తిమీర అయితే వేస్తున్నాను. ఈ కొత్తిమీరకి మంచి సువాసన ఉండిద్ది. లాస్ట్లో వేసేసి ప్లేట్ వేస్తే గనక ఆ వేడికి బాగా కుమిరి చాలా బాగుండిద్ది. కూర అయితే రెడీ అయిపోయిందండి చేపల కూర. ఇంకా ఆలస్యం దేనికి, ఇంకా వేసుకొని తినేద్దాము. వేడి వేడి అన్నంలో ఈ పచ్చాపల పులుసు వేసుకొని తింటుంటే అసలు చెప్పాల్సిన పని లేదు. అమోఘం అసలుకి ఎంత బాగుండిద్దంటే, అందులో బొచ్చ చేప ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించిద్ది. మేము ఎక్కువగా ఇంట్లో తెచ్చేది గెండి చేప, బొచ్చ చేప, ఈ రెండే ఎక్కువగా తెప్పిస్తాను. గెండి కన్నా బొచ్చ చేప ఇంకా చాలా అద్భుతంగా ఉండిద్దండి. ఈరోజు అసలు ఇంకా కూర చాలా బాగా కుదిరింది, అనుకున్న రీతి కన్నా ఇంకా బాగా కుదిరింది. అందుకని వండిన వెంటనే అయితే కూర్చున్నాను, ఇంకా లేట్ దేనికి తినేద్దామని చెప్పేసి.
కూర అయితే బాగా కాలిపోతుంది. అన్నము ఇటు కాలుతుంది, కూర కూడా కాలుతుంది. చేపల కూర కొంచెము చల్లారితే ఇంకా బాగుండిద్దండి. ఉదయం వండి సాయంత్రం చూడాలి, చేప రుచి అనేది అప్పుడు బాగా తెలిసిద్ది. కాకపోతే నేను వండడమే లేట్ అయిపోయింది ఈరోజు. రెండు గంటలయిందండి కూర ఉడికేసరికి. ఇంకా లేట్ చేస్తే ఇంకా పిల్లలు ఉన్నారు కదా, అందుకని చెప్పేసి వెంటనే కూర్చున్నాము. అద్భుతంగా ఉందండి కూర, అసలుకి చెప్పనవసరం లేదు. ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ షేర్ కూడా చేయండి. అంతవరకు బాయ్. ఇంకా నెక్స్ట్ వీడియోతో మీ ముందుంటాను.